హాయ్ అండి, welcome to VAMIKA SAREES. ఈరోజు మనం టాప్స్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. ఇది హ్యాండ్లూమ్ కాటన్ చూడండి, స్ట్రైట్ కట్ ఎక్సెల్ సైజు, మేము పర్సనల్గా స్టిచ్ చేయించిందండి. ఇది three three fifty rupees అమ్మే మీకు టాపు ఓన్లీ మీకు టూ ట్వంటీ రూపీస్లో అవైలబుల్గా ఉంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇదిగోండి, ఇది కూడా హ్యాండ్లూమ్ కాటనే. చూసారండి టాప్ ఎంత బాగుందో, స్ట్రైట్ కట్. ఇది కూడా two twenty rupees, X L size, straight cut. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇదిగోండి, ఇది ప్యూర్ కాటన్ అండి. చూడండి అసలు క్లాత్ అయితే ఎంత చూడండి, మీరు క్లాత్ క్వాలిటీ ప్లస్ ప్రైస్ చూసి బుక్ చేసుకోండి. ఈ టాప్ మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ అమ్మే top only two hundred rupees, two hundred rupees లో ఈ టాప్ అవైలబుల్ గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇదిగోండి ఈ టాప్ చూడండి, ఇది కూడా straight cut, double X L size అండి. ఎక్సెల్ సైజ్ అయినా వాడుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ క్లాత్ చూడండి అసలు ఎంత బాగుందో. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది కూడా కాటన్ ప్లస్ ఇదిగోండి, ఇది umbrella cut, umbrella cut top only two twenty rupees అండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Double XL XL size. ఇదిగోండి, ఇది కూడా double X L size, X L size కైనా పనికి వస్తుందండి. ఇది కూడా umbrella cut, pure cotton, quality చూడండి ఎంత బాగుందో. ఓన్లీ టూ ట్వంటీ రూపీస్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇదిగోండి, ఇది కూడా కాటన్ అంబ్రెల్లా కట్ అండి. అంబ్రెల్లా కట్ లో టోటల్ ఇప్పుడు త్రీ ఉన్నాయండి, డబుల్ ఎక్స్ఎల్ ఎక్సెల్ సైజు. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇదిగోండి, ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజే. ఇది స్ట్రైట్ కట్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఆఫర్స్ ఇంత తక్కువ ప్రైస్కి తీసుకురావాలంటే కొంచెం సపోర్ట్ కావాలండి మీ దగ్గర నుంచి. ఇదిగోండి ఎక్సెల్ సైజు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ప్యూర్ కాటన్ స్ట్రైట్ కట్ అండి. ఇదిగోండి, తర్వాత క్లాత్ క్వాలిటీ చూడండి మీరు అసలు ఎంత బాగుందో. Two hundred rupees. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, జీన్స్ మీదకి బాగుంటుందండి, షార్ట్ లెంత్, ప్యూర్ కాటను. ఇది కూడా ఇదైతే ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇదిగోండి, ఇది కూడా చూడండి, చూడండి అసలు ఎంత బాగుంది. Straight cut, only two hundred rupees, two hundred rupees. ఇదిగోండి, ఇదైతే వన్ సిక్స్టీ రూపీస్ ఓన్లీ అండి. మామూలుగా బనీన్ cloth X L size, double X L కింద కూడా వస్తుందండి. నచ్చితే వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.